అమ్మవారికి తొమ్మిది రోజులు తొమ్మిది రూపాలు అంటారు. ఈ తొమ్మిది రూపాల యొక్క విశిష్టత ఏంటమ్మా?
తొమ్మిది రోజుల పాటు తొమ్మిది రకాల అలంకారం చేసాము. ప్రతి అలంకారము వచ్చి దర్శించుకుంటే విశేషము. ఫలానా ఫలానా అలంకారం రోజు వచ్చేసి ఫలానా ఫలానా ప్రత్యేక పూజలు చేయించుకుంటే విశేషము, హోమాలు చేయించుకుంటే విశేషము అనే ప్రచారం ఎక్కువ జరుగుతుంది. కానీ ఆ తొమ్మిది రకాల అలంకారాల యొక్క సారాంశం ఏమిటి, దాన్ని చూసి సమాజం ఏం నేర్చుకోవాలి అనే విషయము గట్టిగా కొంచెము ఈ పండితులు కానివ్వండి వీళ్ళందరూ చెబితే, సమాజానికి చెప్పగలిగితే సమాజంలో మంచి మార్పు వస్తుందండి. ఈ తొమ్మిది రూపాలు, ఈ తొమ్మిది అలంకారాల సారాంశము కూడా సమాజంలో మహిళలు నైతిక విలువలతో ప్రవర్తించాలి, మహిళలతో ఇతరులు మగవారు నైతిక విలువలతోటి సంస్కారంతో ప్రవర్తించాలి. మీకు ఈ విషయం వచ్చింది కాబట్టి అలంకారాల ప్రాధాన్యత ఒకటి చెప్తాను. ఇప్పుడు మనం మొదటి రోజు బాల అలంకారము అంటాము. బాల అలంకారము అంటే ఏమిటి? ఒక చిన్న పాప రూపంలో ఉంటుంది అమ్మవారు. ఏమిటి దానికి సారాంశం అంటే ఆడపిల్లలు ఎవరైనా కూడా అమ్మవారి స్వరూపమే అనేది దానికి సారాంశం.
చిన్న చిన్న పిల్లలు.
బాలారూపము అంటే అమ్మవారు ఆ రోజున బాలా త్రిపుర సుందరి ఒక చిన్న ఆడపిల్ల రూపంలో ఉంటుంది అమ్మవారు. పై పావడ బ్లౌజ్ వేసుకొని ఉంటుంది అమ్మవారు, చాలా అందంగా ఉంటుంది, క్యూట్గా. ఏమిటి ఆమెను పూజిస్తావు, ఆమెను పూజించి ఇంట్లో ఆడపిల్ల పుడితే ఒప్పుకొని అంటావు, మగపిల్లాడు పుట్టాల్సిందే అని అంటావు. ఆడపిల్లలు పుట్టకూడదు, ఆడపిల్లలు అసలు స్కానింగ్లో కూడా ఆడపిల్ల అని తెలిందంటే అబార్షన్ చేయించుకునే వాళ్ళు కూడా ఇప్పటికీ చాలామంది ఉన్నారు. మాకు ఆడపిల్ల వద్దు మగపిల్లాడు పుట్టాలి అని ఆకుపసర్లు నాటు మందులు తాగే వాళ్ళు కూడా ఇప్పటికే ఉన్నారు. వీళ్ళందరూ మళ్ళీ మహిళలే. వీళ్ళకి ఆ బాలా త్రిపుర సుందరిని పూజించే అర్హత ఉందా లేదా ఆలోచించుకోవాలి. సమాజంలో ఆడపిల్లలు కావాలి, సమాజానికి ఆడపిల్లలు అవసరము. ఆడపిల్ల అనేది పుట్టకపోతే సృష్టి అనేది నడపదు. ఆడపిల్లల్ని చాలా జాగ్రత్తగా ప్రేమగా చూసుకోవాలి, ఆదరించాలి. ఆడపిల్ల పుట్టిన దగ్గర ఉండే లక్ష్మీ స్వరూపము చాలా మర్యాదగా చూడాలి. కాబట్టి ఖచ్చితంగా బాలా త్రిపుర సుందరి పూజ చేస్తున్నాము అంటే ఇవాళ ఏ నైవేద్యం పెట్టాలి, పానకం పెట్టాలా, కొబ్బరికాయలు ఎందుకు, ఇవి కాదు. నువ్వు ఆ పూజ చేస్తున్నావు అంటే ఆ స్వరూపంగా ఉన్న ఆడపిల్లలందరినీ ఆదరించు. ఇది సమాజంలోకి బాగా వెళ్తే చిన్నపిల్లల్ని ఎవ్వడూ కదిలించే సాహసం చేయరు. ఇప్పుడు పసిబిడ్డలు పసికందుల మీద కూడా రేపులు జరుగుతున్నాయి, చినివేస్తున్నారు, అఘాయిత్యాలు జరుగుతున్నాయి విపరీతంగా.
అఘాయిత్యాలు చాలా ఎక్కువైపోయాయి.
మనకి అమ్మవారి నవరాత్రుల సందేశం మొదటి మొదలయ్యేది ఆడపిల్ల బాలా త్రిపుర సుందరి అలంకారం నుండే మొదలవుతుంది. అంటే ఏమిటి, ఆడపిల్లల్ని జాగ్రత్తగా పరిరక్షించుకోండి, గౌరవించండి. ఆడపిల్లల్ని కొట్టడము, ఇంట్లో ముండా అని లకారాలు వాడి తిట్టడము, చిన్న చిన్న పిల్లల్ని పనిలో పెట్టడము, చిన్న చిన్న ఆడపిల్లలతో పనులు చేయించడము, వాళ్ళని హింసించడము, కొట్టడము, ఇవన్నీ కూడా మహాపాతకాలు. అసలు ఆడపిల్లల మీద చెయ్యెత్తడమే బ్రహ్మహత్య పాతకం అని కూడా ఉంది శాస్త్రంలో. ఆడపిల్లల్ని కొట్టకూడదు, తిట్టకూడదు.
ఆడపిల్ల ఎప్పుడూ కూడా మర్యాదకి ఆదరణకి అర్హురాలు అని శాస్త్రం చెప్తుంది. ఎవరైనా సరే ఒక ఆడపిల్ల అంటే లోకంలో వచ్చింది అంటే ఏదైనా ఇప్పుడు పనులు మన దగ్గరకు వచ్చింది అనుకోండి, అయ్యో ఆడపిల్ల వచ్చింది మన ఇంటి దగ్గరికి ఎట్లాగా అనేసి మనం వీలైనంతలో చూసి పంపిస్తాము, నిరాదరించకూడదు. ఏ ఆడపిల్లనైనా సరే నిరాదరించాము అంటే సాక్షాత్తు లక్ష్మిని నిరాదరించినట్లే. బాలా త్రిపుర సుందరి అవతారము మొదటి రోజు అలంకారం మనకి చెప్తుంది, ఆడపిల్లల్ని రక్షించుకోవాలి, గౌరవించుకోవాలి, మర్యాదగా చూడాలి, అమర్యాదగా నిరాదరణగా ప్రవర్తించకూడదు. ఈ విషయము మనము అలంకారం నుండి తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా అబార్షన్లు చేయించేసుకోవడము, లేకపోతే ఆడపిల్లలు నాకు వద్దు పుట్టకూడదు అనేసి దేవుడికి మొక్కుకోవడం, మగపిల్లలే కావాలని కోరుకోవడం. ఇప్పుడు హర్యానా లాంటి కొన్ని రాష్ట్రాల్లో ఆడపిల్లల సంఖ్య బాగా తక్కువగా ఉంది. ప్రతి ఇంట్లో ఒక మగపిల్లలే పుట్టాలి, మగపిల్లలే ఉద్ధరిస్తారు. మళ్ళీ ఇలా ఇలాంటి ఆలోచన వల్ల మళ్ళీ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఆడపిల్లలు వెతుక్కోకూడదు. తల్లి కూడా ఆడదని గుర్తుంచుకోవాలన్నమాట.
కరెక్టే కదా.
మనకి మొదటి అవతారం బాలా త్రిపుర సుందరి అవతారం ఆడపిల్లల్ని పరిరక్షించమని అమ్మవారే సాక్షాత్తు ఆడపిల్ల స్వరూపంలో ఉంది అని గట్టిగా చెప్తుంది. అది బలంగా సమాజంలోకి తీసుకెళ్ళగలిగిన రోజున ఆడపిల్లల గురించి ఎవ్వరూ తప్పుగా ఆలోచించరు, ఈ అఘాయిత్యాలు ఏమి జరగవండి. అది మొదటి రోజు విశిష్టత. ఏంటి అంటే బ్రహ్మచారిణి అనేసి అంటే దాంట్లో అమ్మవారు తెల్లటి వస్త్రాలు కట్టుకొని శివుడు గురించి తపస్సు చేస్తూ ఉంటుంది. శైలపుత్రి అని కూడా అంటారు. అంటే మహిళలు ఆడపిల్లలు చదువుకునే అన్ని రోజులు కూడా ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలని స్పష్టంగా ఉంటుందండి. శ్వేత వస్త్రం ధరించి ఉంటుంది అమ్మవారు. శ్వేత వస్త్రం దేని ప్రతీక అంటే స్వచ్ఛతకు ప్రతీక. ఆడపిల్లలు పెళ్లి చేసుకునే అన్ని రోజులు కూడా దారి తప్పకూడదు, స్పష్టంగా మనకు ఆ స్వరూపం చెప్తుంది. బ్రహ్మచారిణి శ్వేత వస్త్రం కనుక అంటే స్వచ్ఛంగా ఉండాలి ఆడపిల్లలు. పెళ్ళికి ముందు ఇప్పుడు ఏమో డేటింగ్లు, చాటింగ్లు, ఇదేంటిది బ్రేకప్లు, నేను వాడిని లవ్ చేశాను బ్రేకప్ అయింది, వీడిని లవ్ చేశాను బ్రేకప్ అయింది, ఏమిటిది?
పార్టీలు, పబ్బులు
ఆడపిల్లల నోటి నుండి ఇవి మాట్లాడాల్సిన మాటలేనా?
ఖచ్చితంగా కాదు.
ఎంత సంస్కారవంతంగా ఉండాలి మగవాడు. ఎట్లా కాస్త చెడినా చెడకపోయినా ఆడపిల్లలు మాత్రము జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎప్పుడు డేంజర్ మగవాళ్ళకంటే ఆడపిల్లలకి ఎక్కువ ఉంటుంది. కాబట్టి మొదటి నుంచి మన వాళ్ళు కాస్త కట్టుబాట్లలో పెంచారు. బ్రహ్మచారిణి అనే ఒక స్వరూపం ఏం చెప్తుందంటే ఆడపిల్లలు ఎట్టి పరిస్థితుల్లోనూ దారి తప్పకూడదు, స్వచ్ఛంగా బ్రహ్మచర్యం పాటించి ఒక లిమిట్ ప్రకారం ఉండాలి. పెళ్ళయ్యి భర్త వస్తే ఆ భర్తే నీకు మగవాడు. అంతకుముందు మళ్ళీ మగవాడితో తిరగడము, పిల్లలతోటి డేటింగ్లని, లవ్ అని, బ్రేకప్లని ఏమీ భారతీయ సాంప్రదాయంలో నోరెత్తడానికి వీలు లేదు, స్పష్టంగా నిరూపిస్తుంది. కాబట్టి ఈ కాలపు ఆడపిల్లలు ఆ స్వరూపం చూసి నేర్చుకోవాల్సింది ఏంటంటే కాలేజీలకు పోయేది, స్కూళ్ళకు పోయేది చదువుకోవడానికి. చదువుకోవాలి, మంచి అభ్యాసాలు, మంచి కళలు, స్పోర్ట్స్లో కూడా ఉండవచ్చు, అన్నీ నేర్చుకోవచ్చు. ఈ ప్రేమలు, లవ్, బ్రేకప్లు, ఈ పిచ్చి పిచ్చి పనులు చేయడము, ఇంకా మనము సిగ్గువిడి చెప్పుకోవాలంటే అబార్షన్ కూడా చేయించుకుంటున్నారు ఆడపిల్లలు పెళ్ళికి ముందే. మరి పిచ్చి పనులన్నీ చేయకూడదు. రెండోది, ఇలాంటి పనుల వల్ల సమాజం పాడవుతుంది, కుటుంబంలో పరువు పోతుంది. ఒక మగపిల్లాడు తప్పు చేశాడన్నా కాస్త పట్టించుకోదు, కానీ భారతీయ సమాజంలో ఆడపిల్లలు తప్పు చేస్తుంటే ఎక్కువ పట్టించుకొని వేరే ఎత్తు చూపిస్తారు. తల్లిదండ్రులు పాపం ఆడపిల్లల్ని కష్టపడి పెంచి నమ్మి స్కూల్కి కాలేజీ పంపిస్తే ఇలాంటి పనులు చేస్తే తప్పు కదా. బ్రహ్మచారిణి అనే ఒక స్వరూపం నుండి అమ్మవారు చూపిస్తుంది. ఆమె శివుణ్ణి పెళ్లి చేసేందుకు ఎంతవరకు అలాగే నిష్ఠగా ఉంది, అలాగే బ్రహ్మచర్యం పాటించి శ్వేతవస్త్రం ధరించి నిష్ఠగా ఉందంటే శ్వేతవస్త్రం అంటే అంత స్వచ్ఛంగానూ ఉండాలి ఆడపిల్లలు అని చూపించడం ఆ స్వరూపం అనమాట. అది చూసి సమాజం నేర్చుకోవాలి. ఆడ భారతీయ సమాజంలో ఆడపిల్లలకు విచ్చలవిడితనము ఇవ్వలేదు, శాస్త్రమే ఇవ్వలేదు, విచ్చలవిడితనం లేదు. అలాని కట్టేసి ఇంట్లో వంటింట్లో కూర్చోబెట్టు అని చెప్పలేదు. మన పూర్వం ఎంతోమంది మహిళలు వేదాలు కూడా చదివేశారు, ఎన్నో నేర్చుకుని ఉన్నారు. భారతీయ కళాకృతులు కానివ్వండి, చాలామంది గొప్ప గొప్ప వేదాంతం నేర్చుకునే స్త్రీలు ఉన్నారు. మరి భారతీయ సమాజం స్వేచ్ఛ ఇస్తేనే కదా ఏమైనా నేర్చుకుంది. ఇచ్చిన స్వేచ్ఛను సద్వినియోగం చేస్తే, దుర్వినియోగం చేస్తే డేటింగ్లని చాటింగ్లని తిరగకూడదు ఆడపిల్లలు.
అలా అంటే మాకు స్వేచ్ఛ లేదంటారేమో ఆడపిల్లలు.
స్వేచ్ఛ ఎందుకు లేదు? స్వేచ్ఛ లేకపోతే స్కూల్కి కాలేజీకి పంపిస్తున్నారా? వేరే వాళ్ళని చూడండి, హిజాబులు వేసేసి బురకాయ వేయకుండా పంపించరు. మన చూసాను పార్క్లో నాలుగేళ్ల పిల్లకి బురకాయ వేసి తీసుకొచ్చారు ఆడుకోవడానికి. బురకాయ వేసుకుని ఆడుకోవాలి పిల్ల, ఆడుకున్నా సరే. మరి మనకు లేదే. మనకి పేరెంట్స్ ఇష్టమైన చక్కగా డ్రెస్సులు కొనిస్తున్నారు, పార్టీలకి ఫంక్షన్లకి సినిమాలకి తీసుకెళ్తున్నారు, అంత డబ్బు ఖర్చు పెట్టి స్కూలు కాలేజీలో చదివిస్తున్నారు. స్వేచ్ఛ ఎందుకు లేదండి? భారతీయ సాంప్రదాయంలో మహిళలకు ఉన్నంత స్వేచ్ఛ వీళ్ళ వారికి లేదు. ఆ స్వేచ్ఛను సద్వినియోగం చేసుకొని భారతీయ సాంప్రదాయం చెప్తుంది. నువ్వు దుర్వినియోగం చేసేసుకొని ఆ రోజు తప్పని ఆపితే మళ్ళీ స్వేచ్ఛ లేదని మాట్లాడితే, నీకు ఇచ్చిన స్వేచ్ఛను దుర్వినియోగం చేసుకుంటున్నావు కాబట్టి నిన్ను ఆపుతున్నారు. సద్వినియోగం చేసుకుంటే ఆపుతారా అండి? నిన్ను కాలేజీ పంపించారు, ఎంత చదువుకుంటావో చదువుకో, మంచి ఉద్యోగం తెచ్చుకో, విదేశాలకు పోయి ఉద్యోగం చేయి, ఎవరు ఆపలేదు నిన్ను.
అవును.
ఎంతమంది హిందువుల ఆడపిల్లలు విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నారు.
అవును.
ఇచ్చిన స్వేచ్ఛ దుర్వినియోగం చేయకు, పిచ్చి పిచ్చి పనులు, కుటుంబానికి తలవంపులు తెచ్చే పనులు చేయకు. అమ్మవారి బ్రహ్మచారిణి అనే స్వరూపము అది చూపిస్తుంది. ఆడపిల్లలు పిచ్చి పనులు చేస్తే పరువు పోతుంది, జీవితం నాశనం అవుతుంది, చెయ్యకూడదు అని స్పష్టంగా అమ్మవారి స్వరూపం నిరూపిస్తున్నప్పుడు సమాజం చేయకూడదు ఆ పనులు. అది మనం నేర్చుకోవాలి నవరాత్రుల నుండి. ఆ తర్వాత ఇంకొక రూపం ఉంటుంది, సరస్వతి స్వరూపము. అది కూడా ఈ బ్రహ్మచారిణి స్వరూపం లాంటిది. శ్వేత వస్త్రాలు ధరించి వీణ వాయిస్తూ అమ్మవారు ఉంటుంది, హంస మీద ఉంటుంది. హంస స్వచ్ఛతకు ప్రతీక, శ్వేత వస్త్రము స్వచ్ఛతకు ప్రతీక. స్వర సరస్వతీదేవి కూడా అలాగే స్వచ్ఛంగా తెల్లగా ఉంటుంది అనమాట. ఇదే చెప్తుంది, చదువుకునేటప్పుడు శ్రద్ధ చదువు మీద ఉండాలి. మరి సరస్వతి అమ్మవారు చేత్తో వేదాలు పట్టుకొని ఉంటుంది, వీణ పట్టుకొని ఉంటుంది అంటే ఆమె చదువుకుందనే కదా. మరి ఆడపిల్లలు చదువుకోకూడదనేది భారతీయ సాంప్రదాయంలో లేదు.
ఖచ్చితంగా లేదు.
ఆడపిల్లలందరూ చదువుకోవాలి. ఏదో మధ్యలో కొంచెం ఈ అన్య మతస్థులు మన దేశాన్ని ఆక్రమి ఆక్యుపై చేసేసి కొంచెం ఏదో దరిద్రము పట్టినప్పుడు కొంచెం చదివించలేకపోయారు. ఆడపిల్లలు అంటే మగవాళ్ళు కూడా చదువుకోలేదు మొన్నటి వరకు. ఇప్పుడు నిరక్షరాస్యులు ఈ స్వాతంత్రం నాటికి ఎంతమంది ఉన్నారండి?
చాలా మంది
మగవారు కూడా చదువుకోలేదు. ఎందుకు కారణం ఏంటంటే విదేశీ బానిసత్వంలో బ్రతికాం మనం.
బ్రతికారు.
ఆడపిల్లలు చదువుకోవాలి స్పష్టంగా సరస్వతీదేవి చిత్రం మనకు నిరూపిస్తుంది. ఆమె వేదం పట్టుకొని ఉందంటే చదువుకుందనే కదా.
ఖచ్చితంగా
ఆడపిల్లలందరూ చదువుకోవాలి. మొదటి నుండి ఉంది. సీతా, దమయంతి, ద్రౌపది వాళ్ళందరూ కూడా గొప్పగా చదువుకున్నారు. రాముడు ఎంత చదివాడో సీత అంత చదివింది. ఈ ధర్మరాజు పాండవులు ఎంత చదివారో ద్రౌపది అంత చదివింది. నలమహారాజు ఎంత చదివాడో దమయంతి అంత చదివింది. వాళ్ళు తక్కువ చదువుకున్న వాళ్ళు అందరూ చదువుకున్నారు.
వీళ్ళందరూ చదువుకున్నారు,
ఆట పాట చక్కగా భరతనాట్యాలు అన్నీ నేర్చేసుకున్నారు. వాళ్ళకి ఎన్ని కళలు ఎన్ని కళలు ఎంత టాలెంట్స్.
కళల్లో ఉన్నారు, చదువులో ఉన్నారు. ఉమ్.
మనకి ఈ మహాభారతంలో నేను మా గోవింద సేవా ఛానల్ వీడియోస్ కూడా చేశారండి.
ఉమ్.
ఈ ద్రౌపదీదేవి ధర్మరాజు గారు సమస్త భూమండలాన్ని పరిపాలిస్తున్నప్పుడు ఖజానా లెక్కలు కూడా చూసేదట.
ఉమ్.
ఖజానాలో ఎంత ఉంది, ఎవరికి ఎంత ఎంత ట్యాక్స్ రావాలి, ఎంత ట్యాక్స్ వదిలేసావు, ఎంత ట్యాక్స్ బాకీ ఉంది, ఎవరికి ఎంత పంచాలి, లక్షల మందికి భోజనాలకి సరుకులు సరఫరా మొత్తం ఏ టు జెడ్ లెక్కలు ఆమె సత్యభామకి చెప్తూ ఉంటుంది భారతంలో. అసలు అది చూసి ఎంత అసలు ఏమిటి మన పే మనము ఇప్పుడంతా మనం సేవ్ చేసుకుంటాం, ల్యాప్టాప్లోనో కంప్యూటర్స్లోనో పెట్టుకుంటాము, ఒక అసిస్టెంట్ ఏమీ లేకుండా నోటు లెక్కగా ధర్మరాజు గారి ఖజానా లెక్కలు కూడా ఆవిడ నోటు లెక్కగా చెప్పేస్తుందంటే ఎంత టాలెంట్ అంటే చదువుకోకుండా వస్తుందా? వాళ్ళందరూ చక్కగా చదువుకున్నారు. మనకి పురాణాల్లో మహిళలు ఎంతమంది చూపిస్తారు, అరుంధతి అందరూ కూడా మొత్తం చదువుకున్నారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళ భర్తలు ఎంత చదువుకున్నారో వీళ్ళు అంత చదువుకున్నారు.
ఉమ్.
ఇంకొక విషయం తెలిసిన వీళ్ళ భర్తలకి రాముడికి ఈ పాండవులకి ధనుర్వేదము బాణాలు వేయడం అన్నీ వచ్చు కదా, అవి వాళ్ళకు కూడా వచ్చు.
ఉమ్.
కాకపోతే ఏంటంటే వాళ్ళు మనకు అవసరం లేదు, మన భర్తలు అనుకుంటే ఉపయోగించదు, వాళ్ళకి రాదని కాదు.
ఉమ్.
ద్రౌపదికి సీతకి ధను ధనుర్వేదము అభ్యసించడము, వాడడం, ప్రయోగోపసంహారాలు కూడా తెలుసు వాళ్ళకి, మొత్తం నేర్చేసుకున్నారు.
అవి కూడా వచ్చు. ఉమ్.
మనకి సినిమాలు ఏంటంటే వాళ్ళు ఏదో చీర కట్టుకొని అలా సాత్వికంగా కూర్చొని ఏడ్చుకుంటున్నట్టు అట్లా కొంచెం సాత్విక భావం పండించడానికి అలా చూపిస్తారు. కానీ వాళ్ళందరూ వీరాంగనలండి బాబు. వాళ్ళ వాళ్ళ మనము బుక్స్ ఎందుకే చదవమని చెప్తా, వాళ్ళ పరాక్రమం ఉంటుంది, వాళ్ళ శౌర్యం ఉంటుంది, వాళ్ళ పౌరుషం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
రాముడికి ఎంత ఉందో సీతకి అంతే పౌరుషం ఉంటుంది, పాండవులకి ఎంత ఉందో ద్రౌపదికి అంతే పౌరుషం ఉంటుంది, కృష్ణుడికి ఎంత ఉంటుందో రుక్మిణి సత్యభామ జాంబవతికి వాళ్ళకి అంతే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఏ ఏ విషయంలోనూ వాడు తక్కువ కాదు.
ఉమ్.
వాళ్ళని మీరు ఇళ్లలోనే కూర్చోండి అని వాళ్ళు వీళ్ళు కూర్చోబెట్టలేదు, అరణ్యాలకి పోతున్నా తీసుకెళ్లారు. ఈమె మనకి దశరథ మహారాజు భార్య ఒక ఆమె కైకేయి దేవదానవుల యుద్ధంలో దేవతలకు సహాయం చేయడానికి దశరథుడు వెళ్తూ ఉంటే వాళ్ళతో పాటు ఈవిడ కూడా వెళ్ళిపోయింది.
ఉమ్.
అంటే మనకి కనిపిస్తాయి, యుద్ధాలకు పోయారు, యుద్ధాలు చేశారు, యుద్ధాలు చేస్తుంటే భర్తలు హెల్ప్ చేశారు, అందరు చదువుకున్న వాళ్ళే. ఎప్పుడైతే కొంచెం మనకి ఈ దేశం బానిసత్వంలో ఉందో అప్పుడు కొంచెం మనకి ఈ యూనివర్సిటీలు స్కూల్స్ లేక విద్య డౌన్ అయింది. కానీ ఆడపిల్లలందరూ చక్కగా చదువుకోవాలి. సరస్వతి ప్రతిమ మనకి నిరూపిస్తుంది.
ఉమ్.
ప్రతి మహిళ చదువుకొని ఉండాలి, విద్యలు కళలు అన్నీ నేర్చుకుని ఉండాలి, సంస్కృతం నేర్చుకుని ఉండాలి, పురాణాలు అన్నీ కూడా బాగా చదివి మంచి జ్ఞానంతో మహిళలు కూడా ఉండాలని నిరూపిస్తుంది సరస్వతి స్వరూపం.
ఉమ్.
కాబట్టి ఆడపిల్లలందరినీ చదివించాలి. మారుమూల గ్రామాల్లో కూడా ఆడపిల్లల చదువు ఆగకూడదు.
ప్రభుత్వాలు కూడా ఆ విధంగా శ్రద్ధ తీసుకోవాలి. చదివించాలి ఆడపిల్లలు కాలేజీ చదువుల వరకు చదివించి ఆడపిల్లలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. ఆ చదువుకునే అనే రోజులు బ్రహ్మచారిణి స్వరూపం కానీ సరస్వతి స్వరూపం కానీ మనకు చెప్తుంది ఏంటంటే స్వచ్ఛంగా ఉండు, పిచ్చి పిచ్చి పనులు చేయకు. స్వచ్ఛంగా ఉంటేనే విద్య వంటబడుతుంది. రకరకాల కో కోరికలకి ఆకర్షణలకి లోనయ్యావంటే విద్యార్థి దశలో నీకు విద్య వంటబట్టదు, పాడైపోతుంది చదువు. అది మనకి సరస్వతి స్వరూపం కూడా నిరూపిస్తుంది.
లక్ష్మీ స్వరూపం.
లక్ష్మీ స్వరూపం కూడా అదే. ప్రతి ఆడపిల్ల లక్ష్మియే, ప్రతి మహిళ లక్ష్మియే. అసలుకి మనకి గృహలక్ష్మి గృహే గృహే అని కూడా ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రంలో ఉంటుంది. ఆమె ప్రతి గృహంలోనూ గృహలక్ష్మి లేదా ఇల్లాలి రూపంలో ఉంటుందట లక్ష్మీదేవి. కాబట్టి ఎప్పుడు కూడా ఆడవాళ్ళు సంస్కారవంతంగా ఉండాలి, వినయ విధేయతలతో ఉండాలి, పౌరుష పరాక్రమాలతో కూడా ఉండాలి.
ఇల్లాలు అనేది లక్ష్మీ స్వరూపం.
విచ్చలవిడతనము విచ్చలవిడితనము లెక్కలేనితనం అనేది మహిళలకి పురుషులకి ఇద్దరికీ పనికిరాదు. ఇప్పుడు మనకు సమాజంలో ఏంటంటే మగవాడు ఎలా తిన్నా పర్లేదు, నువ్వు మాత్రము నోరు మూసుకుని కూర్చోవాలంటే మగవాడికి కూడా నీ ఇష్టం వచ్చినట్టు తిరుగురా విచ్చలవిడిగా బరితెగించి అని చెప్పలేదు శాస్త్రం. చెప్పని వీళ్ళు ఎలా చెప్తారు? కాబట్టి ప్రతి మహిళ లక్ష్మీ స్వరూపం అన్నప్పుడు కూడా మహిళలు చూడ్డానికి కూడా లక్ష్మీలాగే ఉండాలి. ఇష్టం వచ్చినట్లుగా ఇప్పుడు జుట్టు కత్తిరించేసేసుకొని బొట్లు కూడా పెట్టుకోకుండా ఫ్యాషన్గా రెడీ అయ్యి అరాకొరా బట్టలు కట్టుకొని తిరుగుతూ వరలక్ష్మి వ్రతం రోజు మాత్రం మేము చీర కట్టుకుంటాము, ఆ రోజే కొంచెం మమ్మల్ని గౌరవించాలంటే సమాజం కూడా కాసేపే గౌరవిస్తుంది, మిగతా రోజులు గౌరవించదు. ఒక బొమ్మని చూసినట్లుగా, ఒక విలాస భోగ్య వస్తువుని చూసినట్లుగానే చూస్తుంది. మహిళలు కూడా ఏ పనైనా చేయొచ్చండి, మనం రాకెట్లు విమానాలు కూడా నడపచ్చు. కానీ ఏంటంటే మనం మహిళలు అని ఒక హద్దు ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి.
ఈ వ్రతాలు అనే పేరుతో చాలా ఆడంబరాలు చేస్తున్నారు కదండి. గిఫ్ట్లు ఇవ్వడం, రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వడం, పొద్దు నుంచి సాయంత్రం వరకు మేకప్తో ఉండడం, ఒక మేకప్ మ్యాన్ని వాళ్ళకి అపాయింట్ చేసుకోవడము, ఇల్లాలు వంట చేసే ఆవిడ మేకప్ చేసుకొని ఎలా పూజ చేస్తుంది?
అది మీ క్వశ్చన్లోనే ఉంది ఆన్సర్. వాళ్ళు షూటింగ్ కోసం, వాళ్ళు వీడియో కోసం చేస్తున్నారు అది పని.
ఓకే.
మాకే అవదండి. ఇంట్లో నిత్యము స్వామికి ఆరాధన చేసేటప్పుడు ఓ పక్కన చేస్తూ, ఓ పక్కన చెమట పడుతుంటే మొహం కడుక్కుంటూ, ఓ పక్కన స్వామికి నైవేద్యం ఉండి ఎవరికైనా అవ్వదండి. ఓ పక్కన మళ్ళీ పిల్లలు, ఓ పక్కన మళ్ళీ వాళ్ళకి ఎప్పుడు పెట్టే టిఫిన్లు, వంటలు, భోజనాలు ఉంటాయి. ఒక్క పెద్దలు వాళ్ళ టైంకి కాఫీలు టీలు ఇస్తూ ఉండాలి. ఓ పక్కన నైవేద్యాలు ఉండి, ఓ పక్కన పూజ చేసి నువ్వు మేకప్లు వేసేసుకుని అవన్నీ చేస్తానంటే ఎవరి వల్ల సంభవం కాదు. మన రక్త మాంసాలు ఉన్న మనుషులు ఓ పక్కన చేస్తా ఉంటే ఓ పక్కన చెమటలు పడతా ఉంటాయి. ఈ ఎందుకు చేస్తున్నారంటే యూట్యూబ్లో వచ్చిన తర్వాత కొంచెం అవి అవి ప్రచారం కోసము, వ్యూస్ కోసం, ప్రచారం కోసము, దానికోసం, పబ్లిసిటీ కోసం.
ఫేమస్ ప్రచారం.
ఆ పబ్లిసిటీ స్టంట్ అన్న విషయం అందరికీ తెలుసు. మనం యూట్యూబర్స్ కాబట్టి మనం చెప్పకుండా ఎలా ఉంటాము. పబ్లిసిటీ స్టంట్ అంతే. అట్లాగా మేకప్ మ్యాన్లు పెట్టుకొని రెడీ అయ్యి సాయంత్రం వరకు అది పబ్లిసిటీ. వాటి గురించి నాకు కూడా ఎక్కువ తెలియదు, ఎందుకంటే నేను అలా ఉండను, నా ఫాలోవర్స్ని అలా ప్రోత్సహించను, ఉన్నంతలోనే సింపుల్గా చేసుకొని చెప్తా. అది పబ్లిసిటీ స్టంట్ అంతే. ఓపిక ఉన్న వాళ్ళు, శ్రద్ధ ఉన్న వాళ్ళు చేసుకోండి. ఇక మీరు అడిగారు రిటర్న్ గిఫ్ట్లు అంటారా? ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చుకుంటే మంచిదే, ఇబ్బంది ఏమి లేదు. డబ్బున్న వాళ్ళు ఇచ్చుకోండి. ఇప్పుడు ఇంటికి వచ్చేటప్పుడు ఒక గిఫ్ట్, అది ఆ కార్యక్రమం అయిపోయేటప్పుడు ఇంకో గిఫ్ట్ ఇచ్చుకోండి. డబ్బులు ఉంటాయి తప్పే, ఇప్పుడు పది మంది పంచినట్లు అవుతుంది. ఏదో ఒకటి ఇచ్చేస్తే వాళ్ళకి ఆనందంగా ఉంటుంది, పుచ్చుకున్న వాళ్ళకి. చూడండి, డబ్బు ఉన్న వాళ్ళు డబ్బున్నంత జరుపుకోవచ్చు.
కంపల్సరీ అని ఏం లేదు.
కంపల్సరీ ఏది కంపల్సరీ లేదు అసలు.
ఉమ్,
యథాశక్తి పూజ చేసుకోమని చెప్పారే కానీ శాస్త్రాల్లో పురాణాల్లోనూ కంపల్సరీలా చేసి తీరాల్సిందే అనేది కంపల్సరీ అనేది సనాతన ధర్మంలో అసలు వర్డ్ లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు ఖచ్చితంగా ఇది చేసి తీరాలి.
ఉమ్,
వేరే అన్ని మతాల్లో ఉంటుంది, నువ్వు ఇలాగే చేయాలి లేదంటే నరకంలోకి వెళ్తావు, మీరు పాపాత్ములు.
ఉమ్,
మనకి అయ్యి ఉండవు.
ఉమ్,
ఎవరి యథాశక్తి ఎవరి పరిస్థితిని అనుసరించి వాళ్ళు చేసుకోవచ్చు.
ఉమ్,
రిటర్న్ గిఫ్ట్లు డబ్బున్న వాళ్ళు చేసుకుంటారు, వైభవంగా చేసుకుంటారు, లక్షలు కోట్లు కూడా ఖర్చు పెట్టుకుంటారు.
ఉమ్,
అయితే ఇప్పుడు సమస్య ఏమొచ్చిందంటే దీన్ని చూసి కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళు వాళ్ళు కూడా మనం పది మందిని పిలిచి ఇలాంటి గిఫ్ట్లు ఇవ్వకపోతే ఏం బాగుంటుంది, ఇదిగో ఈ కొసర్లు ఎక్కువైపోయాయి.
ఉమ్,
ఇలాంటివి అసలుకి ఇప్పుడు సిచ్యువేషన్ అదే కొంచెం ప్రమాదకరంగా కూడా ఉంది. ఇప్పుడు ఎందుకు పండగ విశేషం ఏమిటి, అది నిష్ఠగా నియమంగా జరుపుకోవాలని ఒక సదాచారం పవిత్రత పక్కకు పోయి పండగలు అంటే మీరన్నట్లుగా మేకప్ మ్యాన్లు, మేకప్లు, పట్టు చీరలు, స్టూడియోలు, కెమెరాలు, రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చేసుకోవడము, అదంతా మన వీళ్ళ ఎమోషన్స్ కూడా కెమెరా క్యారీ చేసేయాలి.
ఉమ్,
ఆ టైంకి వీళ్ళ ఎమోషన్స్, ఆ పూజ చేసేటప్పుడు వీళ్ళకి ఏడుపు తన్నుకు వస్తూ ఉంటుంది, అమ్మవారి ముందు ఏడు చేయడం, ఇలా రకరకాలు ఇవన్నీ కూడా ఈ సోషల్ మీడియా వచ్చాక వచ్చి పడిపోయాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవన్నీ కూడా ఒక వెల్లువలాగా.
ఉమ్, ఉమ్,
కొంచెము సాధారణ హిందువులు అర్థం చేసుకోవాలి ఈ విషయాన్ని.
ఉమ్,
ఏంటంటే మనము చూడండి రకరకాలుగా చూపిస్తుంటారు పొరకు ఒక బుద్ధి అన్నట్లు.
ఉమ్,
మనము మన యథాశక్తి ఇంట్లో ప్రశాంతంగా చేసుకున్నామా, భగవన్నామస్మరణ చేసుకున్నామా, కుదిరినప్పుడు దేవాలయానికి వెళ్ళామా, ధర్మంగా బ్రతుకున్నామా చాలండి, అంతకుమించి అక్కర్లేదు.
ఉమ్.
మొన్న వాళ్ళు రిటర్న్ గిఫ్ట్లు బంగారాలు వెండి కంచాలు కూడా పంచండి, పంచినప్పుడు మనల్ని కూడా పిలుస్తాం, మనం కూడా పోతాం కదా.
అవును.
ఎవరి యథాశక్తి అండి, అంతే ఏం లేదు.